తమలపాకులతో వినాయకుడిని సింపుల్గా ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా తమలపాకులు ఉంటాయి కదా, అవి తీసుకుని దానికి 2 in 1 plaster ఉంటుంది, అది వేసుకుని ఇలా గోడకి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. నేను చూపించిన విధంగా ఒక్కొక్క ఆకు తీసుకుని పెట్టుకోండి. తమలపాకులు లేకపోతే మందార ఆకులు కానీ మర్రి ఆకులు ఉంటాయి కదా, అవి ఏవైనా సరే పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, నేను ఇలా చూపించిన విధంగా పెట్టుకుంటే ఒక్కొక్కటి ఇదిగోండి ఇలా వినాయకుడి షేప్ అయితే వచ్చేస్తుంది. దానికైతే నామం పెట్టుకోవాలి. మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 3 లైన్స్ పెట్టి ఇలా ఇదిగో ఈ నామం పెట్టాను. తర్వాత ఇలా కింద ఏదన్నా పేపర్ లాంటిది ఏదన్నా వేసుకుని దాని మీద ఇలా ఫ్లవర్స్ పెట్టి చిన్నగా ఏదన్నా ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ పెట్టేసి డెకరేషన్ చేసుకుంటే సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే తమలపాకులతో వినాయకుడు రెడీ అయిపోయారు.